Shrimati C Vijayalakshmi, Telangana social welfare school junior college principal, Mattampally గారి ఉద్యోగ అభినందన సన్మాన పత్రం. జీవనదుల గలగలతో, పచ్చని పైరులతో, ప్రకృతి రమణీయతతో అలరారుచున్న విభిన్న ప్రాంతాలు సాంప్రదాయాలకు నిలయమైనటువంటి భారతావనిన దక్కన్ పీఠభూమిలోని కృష్ణ, తుంగభద్ర, గోదావరి నదులతో అన్నపూర్ణగా అవతరించిన తెలంగాణ రాష్ట్రంలో నిజాం నవాబుల నిరంకుశ పాలనను ఎదిరించి తెలంగాణ సాయుధ పోరాటానికి స్ఫూర్తినిచ్చిన నేల. నేటి తెలంగాణ ఉద్యమాన్ని ఉర్రూతలూగించి రాష్ట్ర సాధనలో తన మార్కును చూపించిన గడ్డ నీలగిరిగా పిలువబడే నల్గొండ జిల్లా కేంద్రానికి చెందినటువంటి ఉపాధ్యాయ దంపతులైనటువంటి శ్రీ ఎల్లేశం బొజ్జమ్మ దంపతుల కలల పంటగా భారతావనిని త్రివర్ణ పతాకం రెపరెపలాడుతున్న వేళ స్వాతంత్ర దినోత్సవం రోజున పదిహేను ఎనిమిది పంతొమ్మిది వందల అరవై నాలుగున విజయలక్ష్మి గారు జన్మించారు. ఓ జ్ఞాన సుగుణ సంపన్న తేజమా, పువ్వు పుట్టగానే పరిమళించినట్లు ఏక సంతాగ్రహి విద్యాభిలాషి అయినటువంటి విజయలక్ష్మి గారు విద్యలో ఉన్నతంగా రాణిస్తూ స్వయం కృషితో విజ్ఞానాన్ని సముపార్జించుకున్నారు. విజయలక్ష్మి గారు విద్యాభ్యాసం అంతా జన్మనిచ్చిన నల్గొండ కొనసాగింది. ప్రాథమిక విద్యా బీజాక్షరాలను పాఠశాల విద్య.